జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. నేను మీ Simhadri Ramanuja Dasan. Welcome back to Vaikunta Margam. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే మడి బట్టల గురించి ఇవాళ వీడియోలో మాట్లాడుకుందాం. అంటే మడి బట్టలు అంటే ఏంటి, మడి బట్టల్ని మనం ఎలా ఆరబెట్టాలి, మడి బట్టల్ని మనం ఎలా వేసుకోవాలి, మడి బట్టలకి నియమాలు ఏంటి. అబ్బో చాలా ఉన్నాయి. madi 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 అంటారు కదా మన వాళ్ళు. సో ఈ మడి బట్టల గురించి ఇవాళ వీడియోలో మీకు డీటెయిల్గా వివరిస్తాను. అయితే నేను గత టూ ఇయర్స్గా రెండేళ్లుగా ఫాలో అవుతున్నాను. అంతకుముందు నాకు మడి గురించి అంత తెలియదు, ముందే చెప్తున్నా. అయితే శ్రీ వైష్ణవ సాంప్రదాయంలోకి వచ్చిన తర్వాత కంప్లీట్గా మడిగా ఉండడం మనకి అలవాటు కాబట్టి నేను నేర్చుకున్నది, నేను తెలుసుకున్నది, తర్వాత నేను పెద్దల్ని అడిగి తెలుసుకున్నది, నాకెంతవరకు తెలుసు అంతవరకు మాత్రమే ఇక్కడ మీకు వివరిస్తున్నాను. నేను అబద్ధమైతే చెప్పట్లేదు, నాకు తెలిసింది నేను ఆచరించేది మాత్రమే చెబుతున్నాను. దీంట్లో మీకు ఇంకా ఏమైనా టిప్స్ తెలిస్తే కింద కామెంట్లో తెలియజేయండి, మన వాళ్ళు కూడా తెలుసుకుంటారు. సో ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. వీడియోని ఖచ్చితంగా ఒకసారి లైక్ చేయండి, మన వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చేరుతుంది. అయితే మడి బట్టల గురించి చెప్పాలి అంటే అసలు మడి బట్టలు ఎన్ని ఉండాలి అనేది నేను డీటెయిల్గా చెప్పాలనుకుంటున్నాను. నేను జెంట్స్ని ఉద్దేశంలో పెట్టుకొని చెప్తున్నాను, దాన్ని బట్టి లేడీస్ కూడా దీన్ని మీకు తగ్గట్టు మీరు అన్వయం చేసుకోండి. ఎందుకంటే లేడీస్కి ఏ ఎలాంటి బట్టలు ఉంటాయో ఏముంటాయో నాకు అంతగా తెలియదు కాబట్టి నేను జెంట్స్ని ఉద్దేశించి మాట్లాడతాను. దాని ద్వారా మీరు లేడీస్కి దీన్ని ఎలా అన్వయం అవుతుంది అనేది మీరు లేడీస్ కానీ చూస్తే మీరు దీనికి అన్వయం చేసుకోండి. ఇంక విషయానికి వస్తే మడి బట్టలు అంటే జెంట్స్కి నేను మంచి సలహా చెప్తున్నాను. అదేంటంటే మినిమము మూడు జతలు బట్టలు ఉంచుకోండి. మూడు జతలు పంచా కండువ ఒక జత, మళ్ళీ పంచా కండువ ఒక జత, పంచా కండువ ఒక జత, అలాగా మూడు జతలు ఉండాలి. కుదిరితే అన్నీ వైట్ కలరే ఉంచేలా చూసుకోండి. అంచులు డిఫరెంట్ డిఫరెంట్ వైట్ కలర్లోనే అంచులు వేరు వేరుగా ఉంటాయి కదా, అంటే మూడు ఒకేలాంటివి కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో తీసుకోండి. ఇది ఒక టిప్. అయితే తర్వాత టవల్స్, మనం ఒళ్ళు రుద్దుకోవడానికి టవల్స్ ఉంటాయి కదా, ఆ టవల్ పల్సాగా ఉండే టవల్స్ రెండు తీసుకోండి. ఖచ్చితంగా రెండు టవల్స్ ఉండాలి. అయితే ఇప్పుడు ఇక్కడ ఎందుకైనా ఇక్కడ ఎన్ని అయినాయి, రెండు టవల్స్, అలాగే మూడు జతలు మడి బట్టలు, పంచి బట్టలు. అయితే ఇవి కాటన్లో చేనేత వస్త్రాలు అంటారు కదా, ఇలాంటివి తీసుకొని చాలా బాగుంటాయి. కాటన్ అని చెప్పేసి మళ్ళీ రకరకాలు అమ్ముతున్నారు, కాస్ట్ ఎక్కువ ఉంటుంది. అది మళ్ళీ మనకి ఏదో ఒక ప్లాస్టిక్ లాగా వస్తుంటుంది దారం, బాగోదు, మన మన బాడీని హత్తుకోదనమాట. కాటన్ వస్త్రాల్లో చేనేత వస్త్రాలని కొన్ని ఉంటాయి, మెత్తటివి ఉంటాయి అన్నమాట. అవి ఏంటంటే మన ఒంటిని అతుక్కుపోతాయి, అంటే I mean comfort అనిపిస్తుంది అనమాట. నేను అవే వాడుతున్నాను కాబట్టి చేనేత వస్త్రాలు అవే చెప్తున్నాను. బయటికి తీర్థయాత్రలు చేయడానికి వెళ్ళేటప్పుడు అవి అవి వేరే వస్త్రాలు, అవి వేరే కొనుక్కోండి. మీ గుళ్ళకి గోపురాలకి బయట తిరుగుతాం అనుకున్నప్పుడు అవి వేరే, పెద్ద పెద్ద ఫంక్షన్లు వేసుకోవడానికి అది వేరే. నేను చెప్పేది ఏంటంటే ఓన్లీ మడికి అనమాట. పూజలో కూర్చో అదే తిరువారాధనలో కూర్చున్నప్పుడు, మనం anustanam చేసుకున్నప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడు కట్టుకోవడానికి మడి వస్త్రాలు, తేలికగా ఉండే వస్త్రాల గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నాను. అయితే ఇవి ఇవి తీసుకున్నారు కదా, దీన్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి? దీంట్లో కూడా రెండు రకాలు ఉంటాయి. పెళ్ళైన వాళ్ళు పెద్దది పన్నెండు ఇంటూ ఆరు ఎంతో ఉంటది. ఆ లెక్క అంటే గోచి పోసి, కుచ్చిళ్ళు పోసి, గోచి పోసి కట్టుకోవాలి. ఎవరు? పెళ్ళైన వాళ్ళు. పెళ్లి కాలేని వాళ్ళు మామూలుగా మనం చూస్తుంటే నిలువుగా పంచె కట్టు కడతారు. పెదరాయుడు పంచె అంటారు కదా! సో, అలాగా ఫుల్ పంచి కట్టేసుకుంటే సరిపోద్దనమాట. అది వైటే తీసుకోండి. వేరే కలర్స్ ఏం వద్దు. వైటే తీసుకోండి. లేదు మీకు ఇష్టం అనుకుంటే యెల్లో కలర్, లైట్ యెల్లో గాని, యెల్లో గాని మనం వైష్ణవ సాంప్రదాయంలో వాడొచ్చు, తప్పులేదు. వైట్ అయితే ఇంకా ఎవరికి చెప్పాల్సిన పనే లేదు. కాబట్టి ఆహ్, పెళ్లి కాని పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళు నార్మల్ పంచె కట్టుకోవచ్చు, సరిపోద్ది. పెళ్ళయితే ఖచ్చితంగా గోచి పోసి కట్టుకోవాలి అనేది ఒక రూల్ ఉంది. అది ఎంతమంది ఎవరు ఎలా పాటిస్తారో మీ మీ సౌకర్యాన్ని బట్టి మీరు ఫాలో అవ్వండి. అయితే ఇక్కడ ఆహ్, దీన్ని ఎలా మేనేజ్ చేసుకోవాలో చూద్దాం. నేను చేసేది చెప్తున్నా అండి. ఎలా మేనేజ్ చేయాలంటే ఈరోజు మార్నింగ్ తెల్లవారింది తెల్లవారిన దగ్గర నుంచి అనుకుందాం. ఫస్ట్ బ బయట నుంచి కొని తెచ్చిన బట్టలన్నీ పిండి ఆరేసేసుకుంటాం. ఎందుకంటే ఎవరెవరో పట్టుకుంటారు కదా! సో, అందుకని. సో, ఈరోజు మార్నింగ్ తెల్లవారుజామున నాలుగు గంటలు లేచాము. లేచిన తర్వాత ఒక టవల్ తీసుకొని ఆ టవలు మనం ఏం చేయాలంటే శుభ్రంగా తడిపేయాలన్నమాట. మన వాష్‌రూమ్ బాత్రూంలోకి వెళ్తాం కదా స్నానం చేయడానికి, తడిపి ఏదో ఒక హ్యాంగర్ తగిలించండి. ఒక టవల్ తడి ఆహ్, తగిలించిన తర్వాత అప్పుడు మీరు మొత్తం శుచిగా స్నానం చేయండి. ఒంటి మీద ఖచ్చితంగా ఒక వస్త్రం ఉండాలి. వస్త్రం లేకుండా స్నానం చేయకూడదు. మినిమం అండర్‌వేర్ అయినా ఒకటి ఉండాలి. స్నానం చేసేస్తాం. తల స్నానం చేయాలి. చేసిన తర్వాత అప్పుడు ఈ మడి వస్త్రం ఏదైతే ఉందో ఆ మడి వస్త్రం పైన కొంచెం వాటర్ తీసి చల్లి పుండరీకాక్ష పుండరీకాక్ష అని ఆ మడి వస్త్రాన్ని అదే తడిగా మనం ఆహ్, హ్యాంగర్ తగిలించాం కదా! వస్త్రం, తడిపిన వస్త్రం, దాన్ని గట్టిగా పిండేసి ఆ పిండిన తడి బట్టతోని మనం ఒళ్ళంతా రుద్దుకొని అప్పుడు బాత్రూమ్ నుంచి బయటికి రావాలి. బాత్రూమ్ అయితే బాత్రూమ్, మీరు నదిలో స్నానం చేస్తే నదిలో, ఎక్కడైనా సరే అలా ఒడ్డుకి రావాలి. ఒడ్డుకొచ్చిన తర్వాత ఇంకొక పొడి టవల్ ఉంటే ఆ పొడి టవల్‌తో ఒళ్ళు రుద్దుకొని అప్పుడు పంచె కట్టుకోవాలి. ఇంకో పొడి టవల్ లేదు, మనం ఒకటే వ వస్త్రం తీసుకెళ్ళాం అనుకున్నప్పుడు ఈ పంచ కండువ ఉంది కదా! అప్పుడు పంచ కండువ మనం కట్టుకోవాలి. ఓకేనా? పంచ కండువా కట్టేసుకున్నాం. అప్పుడు మనం ఇది మడి వస్త్రం కింద లెక్కొస్తది. ఓకే. ఈ ఒక జత అప్పుడు మీరు అనుష్ఠానం చేసుకొని, తిరువారాధన చేసుకొని, అప్పుడు అదే వస్త్రం మీరు ఉదయం కదా కట్టుకున్నారు. ఆ వస్త్రాన్ని మీ పూజ అదే మీ తిరువారాధన, మీ మడి అయిపోయిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఎవ్వరు తాకని చోట, మడి వస్త్రం ఎక్కడ ఆరేయాలంటే ఎవ్వరు చూడని చోట ఆరేయాలి అని చెప్తారు. మనం ఈ రోజుల్లో అంత పట్టించలేం. పట్టించుకోలేం కదా! అవ్వదు, కుదరని పని. కాబట్టి దీన్ని మీరేం చేస్తారంటే ఎవ్వరు తాకని చోట, మీ ఇంట్లోనో, ఇంటి బయట పెరట్లోనో, మేడ మీద ఎక్కడికక్కడ ప్లాన్ చేసుకోండి. దాన్ని ఎవరు పట్టుకోకూడదు. అలాంటి ప్లేస్‌లో ఒక తాడు కట్టుకోండి. ఓన్లీ పంచెలకి, మడి వస్త్రాల కింద. అయితే ఈ తడిపిన టవల్ ఉంది కదా ఇందాక, ఈ టవల్ తీసుకెళ్ళి అక్కడ ఆరేయండి. గట్టి పిండేసి మళ్ళీ మనం వాటర్ తుడవడం వల్ల ఇంకోసారి వాటర్‌లో పిండుకొని, లేదంటే అవకాశం లేకపోతే నార్మల్ వాటర్ పిండేసి ఆ టవల్ ఆహ్, తాడు పైన ఆ టవల్ ఆరేసేయండి. ఓకేనా? ఇప్పుడు మీ పూజ అయిపోయింది. మీ తిరువారాధన అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆ కట్టుకున్న పంచ కండువ ఏదైతే ఉందో అది ఇప్పేసి మీరు నార్మల్‌గా షార్ట్, ప్యాంట్ షర్ట్ ఏదో ఒకటి వేసుకొని అప్పుడు మీరు టిఫిన్ చేయడమా, భోజనం చేయడమా, మీ డ్యూటీకి వెళ్ళిపోతారా, ఎక్కడికైనా వెళ్ళిపోండి. తర్వాత మళ్ళీ సాయంత్రం వచ్చి స్వామివారికి మళ్ళీ ఆరాధన చేస్తాం కదా! అప్పుడు ఏం చేస్తారు అంటే ఉదయం కట్టుకున్న పంచ కండువ ఏదైతే ఉందో మళ్ళీ ఆహ్, స్నానం చేసి అప్పుడు ఆ పంచ కండువ కట్టుకోవాలన్నమాట. ఆ పంచ కండువ కట్టుకొని అప్పుడు ఆ రోజు సాయంత్రం కూడా స్వామి తిరువారాధన చేసుకొని ఆ పంచ కండువ ఆ రోజుతో మడి పూర్తయిపోద్ది. మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ వేసుకోవాలంటే అది అది పనికిరాదు. ఓకేనా? ఉదయం వేసుకున్నాం కదా, రాత్రి వేసుకున్నాం, మళ్ళీ రేపు వేసుకుంటే అవ్వదు. అంటే ఒక రాత్రి గడిస్తే అది మడికి వస్త్రం కింద లెక్క రాదనమాట. ఓకే, అర్థమైందా? సో ఇది ఒకటి అయింది. ఇప్పుడు వన్ డే ఇవాళ గడిచిపోయింది కదా, రేపు ఏం చేద్దాం చూద్దాం. రేపు మార్నింగ్ మళ్ళీ యథావిధిగా మనకి రెండు టవల్స్ అని చెప్పాను కదా, ఇంకో టవల్ ఉందా పొడి టవల్, ఆ టవల్ అనమాట. అది తీసుకోండి. మీరు లేదు ఇక్కడ ఒక చిన్న లాజిక్ గుర్తుపెట్టుకోండి. మీరు ఉదయం ఆరేసిన టవల్ ఉంది, అదే సాయంత్రం కానీ మధ్యాహ్నం కానీ బాత్రూమ్కి వెళ్ళి వాడుకున్నారనుకోండి, అది మళ్ళీ సాయంత్రానికి రేపటికి మడికి పనిచేయదు. కాబట్టి అది మధ్యాహ్నం స్నానం చేస్తే ఉదయం ఆరేసిన టవల్ వాడేసుకోవచ్చు, సాయంత్రం తిరువారాధనకి వాడుకోవచ్చు. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. అప్పుడు రేపు మార్నింగ్ మళ్ళీ ఏం చేస్తాం, మన దగ్గర ఇంకో టవల్ ఉంది కదా, దాన్ని కూడా తడిపేసి సేమ్ ఈ రోజులాగే మళ్ళీ ఇంకో కొత్త పంచకండువా కట్టుకొని ఆ టవలు ఆరేసుకుంటాం మళ్ళీ. ఓకే, అర్థమైందా? అప్పుడు ఏమవుతుంది, ఈ టవల్ పొడి టవల్ ఉంది కదా, దీన్ని ఆరేసుకుంటే రొటేషన్ చేసుకోవాలన్నమాట. ఒకటి ఒకటి ఎప్పుడు తాడు మీద ఉండాలి, ఒకటి మనం వాడుకుంటూ ఉండాలన్నమాట. అర్థమవుతుంది కదా? సో అలాగే మూడు మూడు పంచులు అంటే మూడు పంచులు ఎందుకు తీసుకోమన్నానంటే ఒక్కొక్క రోజు మనం మర్చిపోతుంటాం, ఏదో పనిలోనో హడావిడిలోనో ఎలా అయిపోతుంటాం. ఇంట్లో ఎవరు ప పర్టికులర్గా మన మడి వస్త్రాల మీద ఫోకస్ ఉండదు కదా, ఎవరి మడి బట్టలు వాళ్ళే చూసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే మర్చిపోయినప్పుడు ఈ పంచాకండం ఏదైతే ఉందో అవి మనకు పనికొస్తాయి. ఓకేనా, అర్థమైందా? అందుకటి స్పేర్గా కూడా ఎక్స్ట్రా ఉంచుకోవాలి. అప్పుడు వర్షం పడి ఆరకపోవచ్చు, అవి మనం మర్చిపోవచ్చు, అది ఇంకేదైనా అయి ఉండొచ్చు. సో ఇది విషయం. అయితే ఇంతవరకు మడి బట్టలు రెండు టవల్స్ మూడు జతలు ఎలా వాడుకోవాలో చెప్పాను కదా. ఇప్పుడు అవి ఉతుక్కోవడం చూద్దాం. మీరు పసుపు ఎక్కువ మీద పోసేసుకొని లేకపోతే గంధం చందనం ఎక్కువ వేసేసుకొని ఇలా నూనె మరకలు అయిపోతుంది అనుకోండి, టూ డేస్కి ఒకసారి ఉతికేసుకోండి. అసలు చాలా నిస్ నీట్గా ఉంటానండి నేను అనుకున్నప్పుడు ఆ బట్టలు ఏం చేస్తారంటే ఇప్పిన మడి బట్టలు ఉంటాయి కదా, I mean పంచా కండువా ఉంటాయి కదా, అవి నార్మల్ వాటర్లో పిండేసుకొని ఆరేసుకోండి. అర్థమైందా? ఆరేసుకోండి. అవి త్రీ డేస్ టూ డేస్ అలా పూజ అయిపోయిన తర్వాత పిండేసుకోవడం ఆరేసుకోవడం పిండేసుకోవడం ఆరేసుకోవడం చేసుకోండి. మూడో రోజో నాలుగో రోజో సర్ఫ్ కానీ సబ్బు కానీ వేసి అవి శుభ్రంగా ఉతుక్కోండి. బండ మీద మాత్రం బాదొద్దు, <laughs> రాళ్ళ మీద ఉతికేటప్పుడైతే బండ మీద బాదొద్దు. ఎందుకంటే అంచులో మనం వేసుకున్న అంచులు, అదే పంచ ఉంటుంది కదా, పంచకి నాలుగు వైపు అంచు ఉండాలి. ఆ అంచున్న బట్టలు మనం బాధేమనుకోండి, బండకేసి బాదితే అంచు నలిగిపోద్ది, అంచులో జీవం ఉంటుందంట. కాబట్టి అంచు నలగకూడదు, అంచులోన ఉన్న జీవం పోకూడదు. అంటే మనం ఎలా ఉతుక్కోవాలంటే అంత స్మూత్గా ఉతుక్కోవాలి మడి బట్టలు. అర్థమైందా? కాబట్టి మీరు కాటన్ తీసుకుంటారా ఏం తీసుకుంటారా మీ ఇష్టం. బండ పైన వేసి బట్టలు బాదొద్దు, అంచు నలగకూడదు, అంత స్మూత్గా ఉతుక్కోవాలన్నమాట. సో ఇది విషయం మడి బట్టలకి విషయానికి నేను ఫాలో అయ్యేదన్నమాట. ఇంకొక టిప్ చెప్దాం అనుకుంటున్నాను. అదేంటంటే మనకి మడి బట్టలు మొత్తం కట్టేసుకున్నాము, లేవు, కుదరట్లేదు, అసలు నెక్స్ట్ డే మార్నింగ్ మనం తిరువారాధన అనుష్ఠానం చెయ్యాలి, ఏం చేయాలి, అసలు మడి బట్టలే లేవు అనుకున్నప్పుడు ఇలా స్పేర్గా ఒకటి వాడుకున్నాం కదా, అది వాడుకోండి. లేదండి నిన్న కట్టుకున్నదే ఉన్నది, అసలు లేనే లేదు, పట్టేసుకున్నాము, కుదరలేదు అనుకున్నప్పుడు అసలు ఇదండి నెర అసలు తప్పని పరిస్థితుల్లో అసలు లేనే లేదు, కుదరనంటే కుదరదు, ఆహ్, అనుకున్న పరిస్థితుల్లో మనం నిన్న నైట్ కట్టుకున్న బట్ట తీసుకొని తప్పని పరిస్థితుల్లో గుర్తెచ్చుకోండి. అసలు ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు ఆరాధన ఆగడానికి లేదు, బట్ట ఆరేంత సమయం కూడా లేదు అనుకున్నప్పుడు ఏదో టవల్ ఏదో సంథింగ్ ప్లాన్ చేయండి. అది కూడా లేకపోతే అప్పుడు నిన్న నైట్ కట్టిన బట్ట ఏదైతే ఉందో దాన్ని తీసి ఏడు సార్లు అష్టాక్షరి జపించి దులిపితే దానికి మళ్ళీ ఆహ్, మడి శుచి కలుగుతుందని చెప్పేసి విన్నాను. సో ఒక ఒకసారి ఇది మనకు ఒకరు చెప్పారు. కాబట్టి తప్పని పరిస్థితుల్లో అలా వాడుకోవచ్చు అని చెప్పారన్నమాట. అది కూడా ఇప్పుడు అసలు తప్పని పరిస్థితి అలాంటి క్రిటికల్ సిట్యుయేషన్స్‌లో అనమాట. నాకైతే ఇప్పుడు ఇప్పటివరకు అలాంటి సిట్యుయేషన్ ఏమి రాలేదు. సో ఇది విషయము. ఆహ్, తర్వాత నడుముకి బట్ట టవల్ ఏదైతే ఉందో అది ముడేయకూడదు అని చెప్పేసి నాకు ఒకరు చెప్పడం విన్నాననమాట. ముడేయడం ఏంటంటే మనం ఇంకో పితృకార్యాల్లో సంథింగ్ టైంలో ఆ టవల్ ముడిగా వేస్తారు. రెండు టవల్ ఉంటుంది కదా నడుము, ఆల్రెడీ పంచె కట్టుకుంటాము. టవల్ ఏదైతే ఉందో టవల్ ముడిగా వేస్తారు, ముడేస్తారు రెండు కొసలు లాగి. అలా బిగించి కట్టకూడదు. టవల్ చుట్టాలి నడుంకి. ఓ దగ్గర ఒక కార్నర్ పట్టుకొని ఇంకోటి ఇలా తిప్పుతూ వచ్చి దానిపైన ప్రెస్ చేసి గట్టిగా నడుము దగ్గర నొక్కి పెట్టుకోవాలన్నమాట. నొక్కి లోపల దోపితే అది ఉంటుంది, ఏం జారిపోదు. అలా అనుకుంటాం కానీ ప్రాక్టీస్ అయితే వచ్చేస్తుంది. ఆశ్రమంలో చిన్న చిన్న పిల్లలు చూసారా వాళ్ళు ఎలా కట్టుకొని ఉంటారో, మనకి సమాసాయనాల సమయంలో మనకి అన్నీ అందిస్తారు కదా. సో ఇదనమాట. కాబట్టి మడిబట్టల గురించి నేను ఆచరించేది, నాకు తెలిసింది, కొత్తగా చూసే వాళ్ళకైనా ఎవరికైనా హెల్ప్ అవుతుందేమో అనే ఒక్క చిన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీకు హెల్ప్ అయింది, నేను తెలుసుకున్నాను, నాకు హెల్ప్ అవుతుంది అంటే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే మిగిలిన వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా. కాబట్టి ఈ వీడియో లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని ఎంతమంది ఇది కొత్తగా తెలుసుకున్నారో, లేదు నేనేమైనా తప్పు చెప్పానా, నేను ఆచరించేది తప్ప, ఇంకేమైనా మీకు ఏమైనా చెప్పాలనిపిస్తుంది కదా, మీ అభిప్రాయాన్ని నాతో షేర్ చేసుకోండి. మనం కామెంట్ సెక్షన్లో మాట్లాడుకుందాం. ఇంకా నాతో వ్యక్తిగతంగా వాయిస్ కాల్ మాట్లాడాలి అనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి లింక్ ఇచ్చాను, అలాగే ఫేస్బుక్ ఐడి అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ పెట్టేశాను, ఆ మెయిల్ ఐడి కూడా ఇచ్చాను. మీరు అక్కడ మెయిల్ చేయండి, మనం అక్కడ మాట్లాడుకోవచ్చు. ఇది విషయము. మీకు అన్ని డౌట్స్ క్లియర్ అయ్యాయి మడి బట్టల గురించి. నేను నాకు తెలిసింది, నేను ఆచరించేది ఇక్కడ మీతో చెప్పడం జరిగింది. కాబట్టి మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. ఈ వీడియో నచ్చితే తప్ప లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.